ఇటీవల రీవెరిఫికేషన్ పేరు చెప్పి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగుల పెన్షన్లన్నీ తొలగిస్తున్న కూటమి ప్రభుత్వం తీరుపై దివ్యాంగులు నిరసన తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రమైన అమలాపురం కలెక్టరేట్ వద్ద నిరసన చేస్తున్న దివ్యాంగులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి సంఘీభావం ప్రకటించారు. అనంతరం దివ్యాంగులు అందరి తరపున అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్కి తొలగించిన దివ్యాంగుల పెన్షన్లన్నీ పునరుద్ధరించాలని వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో Amalapuram parliamentary incharge Pinipe Viswarup, M L C Bomma Israel, M L C Kudupudi Suryanarayanarao, Amalapuram coordinator Pinipe Srikanth, P Gannavaram coordinator Gannavarapu Srinivasarao, ex M L A Pamula Rajeswaridevi, జడ్పీటీసీలు, ఎంపీపీలు, ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే నడలేడు అంటున్నాడు అమ్మ అతను. నమస్తే అండి. ఒకసారి ఇంకా ఆటోలో పంపించాం మా ఊరి నుంచి, గోపాలపురం నుంచి. రండి రండి. ఒకసారి ఏమన్నా ఒక్క నిమిషం ఇది కూడా చూడండి ఒకసారి.
ఇదండి. తర్వాత రాజమండ్రిలో సర్టిఫికెట్ ఇచ్చారండి,
ఆగ మా కంగారు మనోళ్ళు గంటే శ్రీధర్ వచ్చా కదా, మనం బాగా తీసుకొచ్చారు మనోళ్ళు.
చూపించానండి. ఇది రా ఇది రాజమండ్రి సర్టిఫికెట్ అండి మా పాపది.
జెన్యున్గా రావట్లేదు, పాపం దివ్యాంగులు నష్టపోతారు సార్. హ్యుమానిటీతో ఆలోచించి కొద్ది మన మండలం అల్లవరం మండలంలో దాదాపు ఆరు వందల పెన్. Okay sir.
Right right thank you sir. Right. ఇవన్నీ జిరాక్స్లు ఇవ్వమయ్యి కదా.
చేతిలో జిరాక్స్లు ఉన్నాయండి.
ఇది ఈవిడ తీసుకున్నారా?
జిరాక్స్లు ఉన్నాయండి. కొన్ని జిరాక్స్లు తీసే అందులో ఉన్నాయి.
వద్దు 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 వద్దు.
ఆ జెరాక్స్లు వద్దు ఇప్పుడు, ఈ జెరాక్స్ మళ్ళీ
ఒక ఆమెను తీసుకొచ్చాం సార్, ఆటోలో ఉంది. ఇంకెక్కడ తీసుకురావడం బాగుంటుందని తీసుకురావాలి, ఎత్తు తీసుకురావాలండి. మళ్ళీ ఏదో ఏదో ప్రచారం కోసం తీసుకొచ్చామంటారు, తీసుకురావాలి. లోపల తీసుకొచ్చాం ఉందండి. ఆమె అయితే bed ridden sir. Bed ridden పేషెంట్ని తీసేసి, ఇదే కదా బెడ్ రిడెన్ పేషెంట్ని మూడు సార్లు ఎంక్వైరీ చేసి ఆవిడ ఎలిజిబుల్ అని చెప్పి ఉంచారు సార్. ఇప్పుడు అట్లాంటిది ఆమె మా విలేజ్.
అన్నీ మేమే చేసుకుంటాం ఆ పిల్లకి. ఇప్పుడు మొన్న మా పిల్ల పింఛని తీసేస్తున్నామని చెప్పి కార్డు మొన్న వికలాంగ సర్టిఫికెట్లో పంపించారండి.
మీరు ఇట్లా మీరు ఎలా వచ్చారు, మీరు ఎలా వచ్చారు, అటు వెళ్ళండి పర్లేదు పట్టుకుంటారు ఆవిడ. నువ్వు ఇటు ఎలా వచ్చామ్మా, నువ్వు ఇటు ఎలా వచ్చా? దివ్యాంగుల పెన్షన్లు కూటమి హామీలు, దివ్యాంగుల పెన్షన్లు కూటమి హామీలు, దివ్యాంగుల పెన్షన్లు.
వేల రూపాయల పెన్షన్స్ రావట్లేదు సార్. అదేవిధంగా ఫార్టీ వన్ కావాలి, దీని మిగిలిన వాళ్ళు సిక్స్టీ సిక్స్టీ సెవెంటీ ఉన్న వాళ్ళు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంటే డొక్కా సీతమ్మ గారి జిల్లా. ఈ జిల్లాలో కూడా మానవత్వాన్ని మర్చిపోయి మరి దివ్యాంగులకు వచ్చేటువంటి పెన్షన్లు సైతం కట్ చేసేటువంటి కార్యక్రమం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నారు. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేమందరం కూడా ముక్త ఖండంతో ఖండిస్తూ ఏదైతే ఈ పెన్షన్లన్నీ కూడా మరి మరి తొలగించారో వాటన్నిటిని కూడా మళ్ళీ బేషరతుగా మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి ఈ జిల్లా నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాస్తవంగా మరి మనందరికీ కూడా తెలిసిన విషయం, ఎవరైనా దేవుడు చిన్న చూపు చూడడం వల్ల దివ్యాంగులుగా ఉంటే వారిని చూసి జాలి పడతాం. మరి అట్లాంటిది రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారిని చూసి జాలి పడడం సరే పక్కన పెట్టి వారికి ఉన్నటువంటి పెన్షన్లు కట్ చేసి దాని మీద సంపద సృష్టిస్తున్నారా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల సుమారు మూడు వేల పెన్షన్ని ఇవాళ తొలగించారు. వారు వారి ఇళ్ల నుంచి కనీసం వచ్చి మాకు ఈ పెన్షన్ తొలగించారు, మళ్ళీ మాకు పునరుద్ధరించడం అడిగే పరిస్థితుల్లో లేని వారు ఎవరైతే మంచాన పడ్డారో అటువంటి వారికి పదిహేను వేలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటే వారిని ఆరు వేలనో మూడు వేలనో ఆరు వేలనో ఎంతో ఎంతో పడేసి తొమ్మిది వేలు మిగిల్చుకుని ఈ రాష్ట్రానికి సంపద సృష్టించడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మరి ఏదైతే అసలు పెన్షన్ ఇవ్వాలంటేనే చంద్రబాబు నాయుడు గారికి చేతులు రావు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే గతంలో ఒకసారి మరి పూర్వఫలాల్లోకి వెళ్తే అప్పట్లో ఒక ఒక్కో పెన్షన్కి కేవలం డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చేవారు. దాన్ని పెంచకుండా ఎవరింట్లో అయినా ఎవరన్నా చనిపోతే అప్పుడు ఆ ఖాళీలో మీకు ఇస్తామని చెబితే అర్హత ఉన్న వాళ్ళంతా కూడా ఇంటికి తిరిగే పరిస్థితి ఉండేది. తదుపరి రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ప్రతి ఒక్కరికి అర్హ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి మరి రెండు వందల రూపాయల పెన్షన్ అని చెప్పి ఆయన చేశాడు. ఆ రకంగా చేసినటువంటి వాటిని ఈ రోజున మళ్ళీ అనర్హత అనేటువంటి ఒక మాట చెప్పి ఈ రాష్ట్రంలో మరి సంపద సృష్టిస్తానని చెప్పి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానని చెప్పి వాటిలో మరి అమలు చేయలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎవరైతే దివ్యాంగులుగా ఉన్నారో, దేవుడు చిన్న చూపు చూడడం మూలంగా మరి అంగవైకల్యంతో ఉన్నారో అటువంటి వారి పొట్టగొడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. మరి భువనేశ్వర్ గారు ఆ మధ్య వచ్చినట్టు చెప్పారు, మాకు ఒక ఐదు పైసలు అమ్మితే నాకు ఇరవై వేల కోట్లు వస్తుందని. మరి అట్లాంటిది మీరంత ధనవంతులైనప్పుడు మీరు ఈ రోజున ఈ చిన్నగా ఈ చిన్నగా ఉన్న చిన్న స్థాయిలో ఉన్నటువంటి ఈ దివ్యాంగుల్ని చిన్న చూపు చూడడం వల్ల మీకు వారి ఉసురులు తగలవా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. మేము రాజకీయాలు చేయడానికి రాలేదు. ఎక్కడైనా ఎవరైనా అనర్హత ఉన్నటువంటి వాళ్ళు కాళ్ళు చేతులు బాగుండి ఎవరైనా ఎవరికైనా మీరు తొలగిస్తే మేము దాన్ని క్వశ్చన్ చేయట్లా. ఎవరైతే ఇవాళ వారి పనులు కూడా వారు చేసుకోలేకుండా గతంలో రెండు మూడు సార్లు ఎవరైతే డాక్టర్లుగా ఉన్న వాళ్ళు సర్టిఫై చేసి ఇచ్చారో అటువంటి వారి యొక్క మరి సర్టిఫికేట్లు తీసుకుని ఎటువంటి పరిశీలన లేకుండానే రాజకీయంగా కొన్ని తొలగించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.